ఖేల్ ఇండియాలో భాగంగా పెంకాక్ సిలాట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో ఆదివారం నెల్లూరు షాదీ మంజిల్లో పెంకాక్ సిలాట్ టోర్నమెంట్ జరిగింది. ఈ టోర్నమెంట్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి 13 జిల్లాల నుంచి 300 మంది ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల విద్యార్థులు పాల్గొన్నారు. ఈ పోటీల్లో ఉమ్మడి నెల్లూరు జిల్లా చిట్టమూరు మండలం ఆలూరు జెడ్పీ హైస్కూల్ నుంచి జూనియర్ గర్ల్స్ 40 వైటేజ్ కేటగిరీలో 10వ తరగతి విద్యార్థిని ఎం నాగేశ్వరి గోల్డ్ మెడల్ సాధించింది. జూనియర్ గర్ల్స్ 40 వైటేజ్ కేటగిరీలో 10వ తరగతి విద్యార్థిని ఎం చరిత సిల్వర్ మెడల్ సాధించింది. జూనియర్ గర్ల్స్ విభాగంలో 55 వైటేజ్లో 10వ తరగతి విద్యార్థి ఏ లాస్య సిల్వర్ మెడల్ సాధించింది. జూనియర్ గర్ల్స్ రేగు విభాగంలో 9వ తరగతి విద్యార్థిని యామిని, 10వ తరగతి విద్యార్థులు కె ప్రవళిక, శశిలు గోల్డ్ మెడల్ సాధించారు. ఈ పాఠశాలలకు పీఈటీగా వచ్చిన దాచురి అనురాధ ఆధ్వర్యంలో విద్యార్థులు ఇంత పెద్ద స్థాయిలో గోల్డ్ అండ్ సిల్వర్ మెడల్ సాధించడం పట్ల అనురాధను పాఠశాల విద్యార్థులు, తల్లిదండ్రులు అభినందించారు.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో నెల్లూరు నారాయణ సూపర్ సెన్సేషనల్ విక్టరీ. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా, ఇప్పుడైనా, ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి. నారాయణ medical academy, Nellore.